Hi friends, welcome to cine family two. Brahmamudi serial hero heroine Maanas and Deepika సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో అండ్ అలాగే కొన్ని ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తుంటారు. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు నా సామిరంగ. నా సామిరంగ ఈవెంట్లో మానస్ అండ్ దీపిక పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను మానస్ అండ్ దీపిక తమ ఇన్స్టాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ట్రెడిషనల్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా cute and lovely pics and eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో మానస్ దీపిక లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.